ఇది చూశారు కదా, సంతోషించాలే వెళ్ళి కాస్త బాధ నటించు, ఎలాగో నీ బతుకు నటనే నీ జీవితం నటనేగా అనేది ఒక కుర్రోడు చాలా ఇదిగా vemuri radha krishna Andhra jyothi A B N సంస్థల ఎండి, మన ఎల్లో మీడియాకి అనధికార గుత్తాధిపత్యం వహించే ఒకానొక అధ్యక్షుడిగా పేరుంది ఆయనకి. ఈయన ఈరోజు ఎలాంటి యాక్టివ్ పార్ట్ ఎలాంటి యాక్టివ్ పార్ట్ని తీసుకోబోతున్నాడు, ఈయన మీద ఇప్పటి వరకు ఉన్న ఆరోపణలు ఏంటి, ఇప్పటి వరకు ఈయన అసలు ఎలాంటి పాత్ర పోషించబోతున్నాడు, ఈయనకి రామోజీరావుకి చంద్రబాబుకి ఉన్న అనుబంధ సంబంధ బాంధవ్యాలు ఏంటి అని చూస్తే, మీకు రామోజీరావుకి ఒక స్టూడెంట్ ఒక క్వశ్చన్ వేశాడు ఈయన చూసి, రాధాకృష్ణ గారు జర్నలిజంలో ఫస్ట్ అవినీతి ప్రవేశపెట్టింది మీరే అంట కదా, అక్కడ ఆ రోజుల్లో వైస్రాయ్ హోటల్లో పది మంది ఉంటే వంద మంది ఆయన వెనుకున్నారని ఈనాళ్ళు వార్తలు ఇచ్చిన వాళ్ళు అంట కదా మీరు అని చెప్పి ఒక క్వశ్చన్ డైరెక్ట్గా ఆయన్ని ఒక స్టూడెంట్ అడిగాడు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీకు అంత డబ్బు, ఒక సాధారణ జర్నలిస్ట్గా ఉన్న మీకు ఒక టీవీ ఛానల్ పెట్టేంత డబ్బు ఎక్కడిది అనే కోణంలో కూడా అడగడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఇదంతా నేను లేనిదేం చెప్పట్లా, ఆయన అడిగిన ప్రశ్నని నేను ఆధారం చేసుకొని మాట్లాడుతున్నా. దీన్ని బట్టి ఆయన అసలు ఛానల్ ఎంత పెడతారు, ఎలా పెడతారు తెలుసా నీకు, మీకు కావాలంటే యూట్యూబ్లో ఉంటుంది అది ఆ సంవాదం. అలాంటి కండిషన్లో ఈ రోజున ఈయన ఇప్పటికీ చాలా సలహా సూచనలు, అలిపిరి బ్లాస్టింగ్ జరిగాక ఆ బ్లాస్టింగ్ జరిగిన సందర్భంలో ముందస్తు ఎన్నికలకి వెళ్ళమని సూచించింది రాధాకృష్ణ అని అంటారు.
మీరు డయల్ చేస్తున్న నంబర్.
ఆ తర్వాత పీకే లాంటి వాళ్ళని చేరదీసి కొద్దిగా స్ట్రాటజిస్ట్గా మనం వర్క్ చేసుకుందామన్న ఆలోచనతో ఉన్న ఒకానొక చంద్రబాబుని లేదు వాడికెందుకు వందల వందల కోట్లు ఇవ్వడము, పసుపు కుంకుమ పేరు మీద జనాల డబ్బు జనానికి ఇస్తే అయిపోద్ది కదా అనే కోణంలో సలహా సూచనలు ఇచ్చింది కూడా రాధాకృష్ణ అని అంటాడు. ఆ తర్వాత రాధాకృష్ణ ఎల్లో మీడియా, ఇప్పుడు రామోజీరావు అనేవాడు ఒక రకమైన స్ట్రాంగ్ బిల్డప్ ఇస్తే రాధాకృష్ణ ఇంకో రకమైన స్ట్రాంగ్ బిల్డప్ ఇచ్చాడు. ఈ రోజున మీకు ఉండవల్లి అరుణ్ కుమార్ అనేవాడు రామోజీరావు రాధాకృష్ణ ఒకే సామాజిక వర్గం కదా, మరి రాధాకృష్ణ ఎందుకు రామోజీని అంత భయంకరంగా నెగిటివ్గా కామెంట్ చేస్తాడు, వీళ్ళిద్దరికీ ఉన్న వివాహేతర సంబంధాలు ఏంటి, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య ఉన్న పత్రికేతర సంబంధాలు ఏంటి, అసలు ఏంటి వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, రామోజీ అంటే ఎగిరిపడతాడు రాధాకృష్ణ ఎందుకని ఒక ఇంటర్వ్యూలో అడిగిన పరిస్థితులు ఉన్నాయి. ఈ కండిషన్లో ఫస్ట్ ఏంటంటే నేను విన్న ఒక కథనం, ఈయనకి రామోజీరావుకి ఉన్న సంబంధం ఏంటంటే, రామోజీరావు అనేవాడు ఒకానొక సమయంలో రామోజీ ఫిలిం సిటీ కట్టి దాని యొక్క అర్ధ రూపాయి వడ్డీ కూడా రాని పరిస్థితుల్లో నేను విన్నా, వీళ్ళ సామాజిక వర్గం వాళ్ళు చెప్పిన మాట విన్నాను నేను, నేనేం ప్రత్యేకించి నాకేం తెలియదు, వాళ్ళు చెప్పగానే బాబు నాకు వెయ్యి కోట్ల ప్యాకేజీ అని చెప్పి చంద్రబాబుని అడిగితే ఆ ప్యాకేజీ ప్రకారం ఈయనప్పుడు ఆంధ్రజ్యోతి అనే ఒక సంస్థ మూతపడిపోయి గాలికి రోడ్డుకి తిరుగుతుంటే, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటుంటే, అప్పుడు రామోజీ ఈ విధంగా డబ్బులు అడిగాడు చంద్రబాబుని, ఆ డబ్బు ఏదో మనకిస్తే దానిలో కొంత భాగమైన మనం ఆంధ్రజ్యోతిని రీఓపెన్ చేసుకోవచ్చు, మనకంటూ ఒక పత్రిక చేతుల్లో ఉంటుంది అనే కోణంలో ఈయన పోయి చంద్రబాబుని అడిగాడని, ఆ చంద్రబాబు వచ్చి లాస్ట్కి రా రామోజీకి వెయ్యి కోట్లు ఇవ్వడం కన్నా ఇతనికి ఏదో ఏ వందో రెండు కోట్లు ఇస్తే సరిపోద్ది కదా, ఆ విధంగా నెట్టుకొస్తాడు, మనకి ఈయనున్న బలంతో ఆయన ఒక మన దీనిలో ఉంటాడు, దేనిలో ఉంటాడు, ఒక సపోర్ట్లో ఉంటాడు, మనం పైపెచ్చు అతను ఉన్నాడు కదా, మనం ఇంకా డబ్బులు ఇవ్వాల్సిన, మనం డబ్బులు అడిగినా ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే మనం ఎలాగూ వేరే స్టాండు మార్చుకోలేము, ఇంకోటి ఏంటంటే మనం ఇవ్వకపోయినా అతను ఇస్తాడు కవరేజ్ అనేది ఒక కథనం. రెండో కథనం ఏంటంటే ఇదే ఈనాడులో తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించిన ఒక బ్యాడ్ స్టోరీ ఒకటి వస్తే, లేదు ఇక్కడ కూడా ఆంధ్ర తెలంగాణ తేడాలు చూస్తున్నారు, మనం కూడా మన తెలంగాణ, ఈయన నిజామాబాద్, మన తెలంగాణ నుంచి ఒక వార్తాపత్రిక, బలమైన వార్తాపత్రిక ఉండాలి అని చెప్పి కొందరు పెట్టుబడిదారుల్ని ఈయనకి సపోర్ట్ చేయమని, ఈ సపోర్ట్ చేయమన్న వాళ్ళ ద్వారా చేసిన వాళ్ళ ద్వారా ఈయన మళ్ళీ పత్రిక తిరిగి తెరిచాడని, ఈ విధంగా ఈయనకి రెండు రకాలుగా కూడా ఈనాడుకి రామోజీకి ఒక లింక్ ఉందని చెప్తారు. అందుకే మీరు కావాలని చూడండి, రెండో కథనం నిజమే నిజమేమో అన్నట్టుగా ఈ మధ్య కాలంలో తరచు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతిరోజు తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించిన ఒక వార్త వస్తుంది. అంటే ఏంది కవరేజ్ ఆయనకే ప్రత్యేకం ఏంటంటే అసలు ఆయన ఇగో హర్ట్ అవ్వడం ద్వారా రామోజీ రాధాకృష్ణ మధ్య ఒక చిన్న వైరలరీ అక్కడి నుంచి మొదలైంది. అసలు ఫస్ట్ ఈయన చంద్రబాబుని ఆశ్రయించకుండా డైరెక్ట్గా వైఎస్ఆర్ని ఆశ్రయించాడని, ఈయన పవర్ ప్రాజెక్ట్ ఏదో ఆయన ఆపేశాడని కేవీపీ సలహా సూచనలతో అని ఇంకో మాట. అప్పటి నుంచి ఈయన మనం ఎలాగూ మన సామాజిక వర్గం ప్రకారం చంద్రబాబు సామాజిక వర్గం కాబట్టి ఆయన వైపు ఉండడమే మనకు కరెక్టు, మనం అక్కడే ఆదరణ దొరుకుతుందని మళ్ళీ తిరిగి ఇటు వచ్చాడని, దాన్ని ఈయన చెప్పడంలో భాగంగా నేను ప్రతిపక్షంగానే ఉంటాను, ప్రతి అధికార పక్షం మీద నేను ఈ విధంగా తప్పప్పులు దక్కిస్తూ ఉంటానని ఈయన చెప్పడము, ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతూ వచ్చాయి. ఇలా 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 రామోజీకి రాధాకృష్ణకి తెలియని ఒక అవినాభావ సంబంధం, అది ఇష్టముండి లేక రకరకాలుగా ఉంది అనేది ఒక సబ్జెక్ట్. అయితే ఇప్పుడు కొత్త పాయింట్ ఏంటంటే, అసలు ప్రాబ్లం ఈయన ఈ మొత్తం వ్యవహారాన్ని <clears throat> నెత్తికెక్కించుకొని ఆ వ్యవహారం మొత్తాన్ని ఈయన హ్యాండిల్ చేయగలడా? ఎవరు? రాధాకృష్ణ. ఇప్పుడు ఎల్లో మీడియా అంటే ఒక రామోజీ, ఒక రాధాకృష్ణ, రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు, ఎవ్రీథింగ్ వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఒక కాలు ఒక చెయ్యి కొట్టేసినంత పని సందర్భంలో ఈయన మొత్తాన్ని ఎలా బేర్ చేస్తాడు? ఎందుకు కొందరు ఈ విధంగా కామెంట్లు పెడుతున్నారు? సంతోషించాలంటే మొత్తం గుత్తాధిపత్యం నాకు లభించేసింది అనే కోణంలో వాళ్ళు ఏమన్నా అనుకుంటున్నారా? సార్ చెప్పండి.
ఏ ప్రతి దాని మీద ఏం కామెంట్ చేస్తాం
కామెంట్ అని కాదు, ఇప్పుడు రామోజీ, రాధాకృష్ణ రెండు రెండు
ఓకే, ఇప్పుడు ఈ టైంలో మనం కామెంట్ చేయకూడదు. ప్రతిదానికి మనం వెంట వెంటనే కౌంటర్ చేయడానికి అది బాగోదు.
అంటే ఇక్కడ మీకు ఒక భయంకరమైన నిజం ఏంటంటే,
కౌంటర్ చేయదు. కొద్ది రోజుల తర్వాత అడగరా
నిజమే, కానీ జనం ఏం ఆగట్లా. వాళ్ళు
ఏ ఆగను ఆగడు కార్యకర్తలు, మనం కూడా ఆగకూడదు.
లైవ్లో ఒక దరిద్రం వదిలింది, అది ఇది చాలా ఘోరమైన కామెంట్లు పెడుతున్నారు. మీరన్ మీరన్న మాటలు నిజమే, కానీ జనం అంతా పిచ్చెక్కిపోయి ఏది పడితే అది కామెంట్లు పెడుతున్నారు.
ఉంటే ఉంటే లేని ఇక వాళ్ళు వ్యతిరేకించి
నేను అవన్నీ రికార్డ్ చేసి పెట్టా. ఎందుకు అంటే వాళ్ళు ఆగట్లే. ఇప్పుడు చూడండి, ఈనాడు కంపెనీని ఓనర్స్ దగ్గర నుంచి గన్ చూపించి లాక్కున్న విషయం చెప్పరా? రామోజీ ఫిల్మ్ సిటీకి వెయ్యి ఎకరాలు భూములు కబ్జా చేసింది చెప్పరా? ఈనాడు ఆఫీసు ల్యాండ్స్ ఇట్లా అంటే డైరెక్ట్గా పెట్టేస్తున్నారు కామెంట్లు.
అదే పెడతారు పెడతారు.
ఇంకా ఇంకా ఘోరం చూడండి, తెలుగు తెలుగు పీపుల్స్ టీవీ అంట అది. Next C B N God is great అంట. ఇంకొకటి చూపిస్తాను మీకు చూడండి. అంటే జనము ఆ విధంగా రెచ్చిపోతున్నారు. మనము ఎంత కంట్రోల్ చేసుకున్నా చూడండి. ఒకడు పెట్టాడు, దరిద్రం పోయినందుకు ధన్యవాదాలు, అక్రమాస్తులు కూడా తోడుకొని పోతున్నాడా
ఒక రెండు నిమిషాలు కాల్ చేస్తాను. ఒక ఒక two minutes two minutes call two minutes call.
అని. ఓకే, మన సంపాదక మిత్రుడు, పాత్రికేయ సహచరుడు మనల్ని ఈ విషయంలో కామెంట్ చేయడానికి నేను నిరాకరిస్తున్నానని అనడం, కానీ జనం ఇక్కడక్కడ ఆగట్లేదు. చూడండి, వరుసగా ఉంటుంది చూడండి. ఏం పట్టుకుపోయావురా, ఏపీకి పట్టిన సగం దరిద్రం పోయింది, ఇంకో సగం పోవాలి అంటూ చాలా ఘోరమైన కామెంటింగ్. ఇది ఒక సమయం సందర్భం కాదు. సోషల్ మీడియా విస్తృతంగా ఉండడంతో యూట్యూబ్ లాంటి వాటిలో చూడండి చూడండి రకరకాలుగా పాపం పండింది, ఎవ చూడండి ఇట్లా నీచుడు.
రకరకాలు. అంటే వీటన్నిటి మీద ఈ అలాంటి ఒకానొక విస్తృతమైన కామెంటింగ్ జరుగుతోంది. వీటన్ని ఆగట్లే ఎవరు. ఆ సోషల్ మీడియా అనేది అంత ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటూ రెస్పాండ్ అయిపోతుంది. చావు పుట్టుకలు ఈ రోజున సర్వసాధారణం అయిపోయినాయి. చావుకి ఇయ్యాల్సిన శ్రద్ధాంజలి, నివాళి ఇయ్యట్లా, ఎవరి పాటికి వాళ్ళు రెచ్చిపోయి కామెంట్లు చేసేసుకుంటున్నారు.